అమర్నాథ్ యాత్ర ప్రారంభమైంది. తొలి బ్యాచ్ బయలుదేరింది. జమ్ము బేస్ క్యాంప్ నుంచి తొలి బ్యాచ్ బయలుదేరింది. మొదటి బృందంలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది యాత్రికులున్నారు. అయితే పెహల్గాం మీద నుంచి ఈ యాత్ర కొనసాగనుంది. రీసెంట్ గానే పెహల్గాంలో ఉగ్రదాడి జరిగిన విషయం మనకు తెలిసిందే. కానీ ఈ యాత్ర మార్గం పెహల్గాం నుంచే వెళ్లాల్సింది. ఎందుకంటే అదే కాస్త బెటర్ రూట్. మిగతాదైతే చాలా ఎక్స్ట్రీమ్ స్ట్రీప్ లో వెళ్తుంది. సో అది డేంజరస్ గా ఉంటుంది. పెహల్గాం నుంచే వెళ్లాల్సి ఉంటుంది. కానీ భద్రత అయితే భారీగానే ఏర్పాటు చేశారు. రిజిస్ట్రేషన్లు కూడా భారీగానే వస్తున్నాయి. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కట్టుదిట్టంగా భద్రత ఏర్పాటు చేశారు. అడుగడుగునా కేంద్ర బలగాల నిఘా ఉంది. అంతేకాదు, అమర్నాథ్ యాత్రా మార్గం మొత్తం కూడా నో ఫ్లై జోన్ గా ప్రకటించారు. మంచుకొండల్లో కొలువైన మహాశివుణ్ణి దర్శనానికి భారీగా భక్తులు బయలుదేరి వెళ్లారు. భగవతీ నగర్ యాత్రి నివాస్లో పూజలు నిర్వహించి జెండా ఊపి అమర్నాథ్ యాత్రని ప్రారంభించారు. జమ్మూ కాశ్మీర్ ఎల్జీ మనోజ్ సిన్హా అలాగే వీళ్ళంతా కూడా పరిశీలిస్తున్నారు. పెహల్గాం బల్తాల్ మార్గాల మీదుగా అమర్నాథ్ యాత్ర జరగనుంది. ఇప్పటి వరకు యాత్ర కోసం మూడు పాయింట్ ఐదు లక్షల మంది భక్తులు రిజిస్టర్ చేసుకున్నారు. అమర్నాథ్ యాత్ర భద్రత, ఆహారం, వసతి సదుపాయాలు బాగున్నాయని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ మొదలైన అమర్నాథ్ యాత్ర ఆగస్టు తొమ్మిది రక్షాబంధన్తో ముగుస్తుంది. అంటే సుమారు నలభై రోజుల పాటు ఈ యాత్ర సాగనుంది. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పకడ్బందీగా ఏర్పాట్లు చేశాయి. పెహల్గాం దాడి తరువాత అమర్నాథ్ యాత్ర జరుగుతుండటంతో అడుగడుగునా నిఘా పెంచారు. ఈసారి అమర్నాథ్ యాత్రికులకు ఆర్ఎఫ్ఐడి ట్యాగులు కూడా ఇచ్చారు. అలానే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నేరస్తులను గుర్తించేందుకు ఫేస్ రికగ్నిషన్ సిస్టమ్ ని కూడా అందుబాటులోకి తెచ్చారు. ఇటు ఆర్మీతో పాటు బీఎస్ఎఫ్, సిఆర్పీఎఫ్ బలగాలతో సెక్యూరిటీని పటిష్టం చేశారు. అలానే యాత్రా మార్గాన్ని నో ఫ్లై జోన్ గా ఇప్పటికే ప్రకటించారు. అమర్నాథ్ యాత్రకు ఈసారి హెలికాప్టర్ సర్వీసులు నిలిపేశారు.